వినాయక నమస్తుభ్యం సతతం మోదక ప్రియా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా, సర్వకార్యేషు సర్వదా. నమస్తే.
అందరి హర్షధ్వానాల మధ్య జరుపుతున్నాము. మరి మీటింగ్ అయిపోయిన వెంటనే ఈ మీటింగ్‌కు సంబంధించిన విషయాలు మనకు పెద్దగా గుర్తుండవు. ప్రొఫెసర్ శ్రీవాణి సిద్ధార్థ సుభాష్ చంద్రబోస్ అనే స్థితిగతులన్నింటినీ, వాటిని ఎలా అధిగమించాలో అనే విషయం మీద చేసి ముఖ్యమైనటువంటి మన నాయకులందరికీ అందించడం జరుగుతుంది. ఇందులో ఉండేటటువంటి విషయాలు మనందరికీ ఎంతగానో ఉపయోగపడతాయి.
నటరాజ్ గారు, బీసీ రాష్ట్ర
అర్థం చేసి అని చెప్పి దేశంలో ఉన్న బీసీ ప్రముఖులు, సుప్రీంకోర్టు న్యాయవాదులు, అలాగే ఎంపీలు, ప్రొఫెసర్లు, ఇది ఈ పుస్తకం చదవడం వల్ల అసలు రిజర్వేషన్లు అంటే ఏంది, భారతదేశంలో ఎందుకు బీసీలు వెనుకబడి ఉన్నారు, ఈ చరిత్ర అంతా ఈ పుస్తకంలో ఉంటుంది. ఈ పుస్తకం చదవడం ద్వారా కొత్త ప్రపంచంలో తీసుకొని చదవలసింది.
వాసుదేవాయ. నేను శ్రీకృష్ణాలయానికి చైర్మన్ అయిన నుంచి ఈ మాట చెప్పుకోవడం నాకు ఆనవాయితీ. ఫస్ట్ ఏ పని చేసినా కూడా భగవంతుడు మనం. పోతే ఈరోజు బీసీ ప్రజా చైతన్య సమైక్య ఆధ్వర్యంలో బీసీ ఆత్మగౌరవ సభ ఈరోజు నిర్వహిస్తున్నందుకు, బీసీలను ఉత్తేజపరుస్తున్నందుకు చాలా సంతోషం. ఈరోజు కూడా రామాంజనేయులు అన్నకు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించినందుకు. కాకపోతే నేను కొన్ని మాటలు చెప్తా, ఎవరేం బాధపడకూడదు. యథార్థవాది లోక విరోధి. కాకపోతే నిజాలే మాట్లాడుకోవాలా. ఎందుకు ఈ మాటలు చెప్తాడా అంటే, అన్నా ఎవరేమనుకోవద్దు ఈ మాటలు చెప్తాడా అని.
మనం BC లకు ప్రతి పార్టీ మనకు టికెట్ ఇయ్యలే, టికెట్ ఇయ్యలే, టికెట్ ఇయ్యలే అంటారు. ఇవ్వకపోవడం కూడా వాళ్ళది వాస్తవమో అవాస్తవమో నాకు తెలియదు. 2004 నుంచి నాకు రాజకీయం బాగా పరిచయము. 2000 ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుండి ఏ పార్టీ ఇక్కడ గెలుస్తామో, ఓడిపోయిన పార్టీ BC లకు టికెట్ ఇస్తాం, మనం BC లను చైతన్యవంతులు చేస్తామంటున్నారు. కనీసం దాన్ని కూడా BC లు గుర్తించాలా? 2004 నుంచి మనకి ఎవరన్నా టికెట్ ఇచ్చినారా? గెలిచిన వాళ్ళు కానీ ఓడిపోయిన వాళ్ళు కానీ ఎవరన్నా పిలిచిస్తారా? మనమైతే చెప్పుకుంటున్నాం మనం 1,50,000 వేలు, నిజంగా ఉన్నాయి BC లకు ఓట్లు అయితే ఉన్నాయి. ఆ ఓట్లను కాపాడుకునేదానికి BC వ్యక్తులను కూడా మనం ఈ పొద్దు ఒక ప్రోగ్రామ్ చేస్తే ఇదే ప్రోగ్రామ్ ని నెలకు ఒకసారి చేస్తూ నెల నెల మనం BCలంతా ఏకం చేసుకుంటూ, అయ్యా మీరు రాండి, మనం టికెట్ కోసం పోరాడదాం. ఈ పొద్దు ఒకటే కాదు, వీటి నుంచి 5 ఏళ్ళు పోరాటం చేయాలి మనం వాళ్ళ కోసం. ఎందుకంటే అప్పుడైనా గుర్తిస్తారు. ఒకటిసారి ఇలా, 9 ఇలా, 14 ఇలా, 19 ఇలా, ఇదో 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 ఇస్తామా, ఇంకా అయిపోయాయి, ఇంకా మళ్ళా లేదు, ట్రైన్ మిస్ అయింది, నెక్స్ట్ డే అప్పుడు రేపు బోర్డు పెట్టినట్టు పెడతారు అంతే, మళ్ళా మనకైతే టికెట్ రాదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ టికెట్ కోసం పోరాటం ఇట్టే చేస్తున్నాం. మన ఓట్లు అనేది నిర్ణయించుకునేదానికి ఇండిపెండెంట్ గా వేసి ఇంతమందిలో వచ్చినారు కదా, ఇప్పుడు టికెట్ ఇయ్యరు తెలుసు, ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబెడతాం, వానికి అందరం సపోర్ట్ చేస్తాం. పార్టీ టికెటే రావాల్సిన అవసరం లే. ఒక గెలిచే వ్యక్తి అయితే మనతో ఓడిపోతారు, అప్పుడు వాళ్ళు గుర్తిస్తారు, రేపు పలానా వాళ్ళు వేస్తా అంటే నామినేషన్ చేస్తే మనం ఓడిపోతాము, అప్పుడు ఏదో ఒక రోజు ఇస్తారు కదా ఖచ్చితంగా. ఆ ధైర్యంతో ఆ ఆత్మస్థైర్యంతో మనం బతకాలి. ఆ రోజైతే మనకి టికెట్ వస్తాయన్నా నాకు తెలిసి మనమేమో పోరాటాలు చేస్తాం, చదువుతాం. ఈ మధ్య తీరా టికెట్లన్నీ అయిపోయిన తర్వాత మనం ఈ మాదిరి చేయడం అనేది కరెక్ట్ కాదు. ఈ నుంచైనా చేస్తాం, ఎప్పటికి కూడా BC లకు తోడుగా ఇండిపెండెంట్ గా ఉండా ఈ సభలోనే ప్రకటించుకుందాం, మనకు టికెట్ ఇవ్వరు, ఇవ్వని పక్షాన ఇండిపెండెంట్ గా ఎవరిలో నిలబెట్టుకుందాం. మన ఓటు మనం వేసుకుంటే ఎందుకు వేస్తాం? ఓటు మనదే, సీటు మనదే అని పేపర్లో రాసుకోవడం కాదు. నిజ జీవితంలో కూడా అదే మాదిరి మనిషి మెలగాల, బతకాల. ఆ మాదిరి బతుకుతేనే దానికి ఏదైనా ఒక రూపాన్ని, అది ఒక ఆ పని తలపెడితే అది ఒక రూపం అనేది దాల్చుకుంటారు తప్ప ఈ మాదిరి మనం చేస్తా ఉంటే కరెక్టో కాదో నాకు తెలియదు. ఇప్పటి నుంచైనా కూడా మనం ఈ వేదికనైనా సరే ఇస్తారు అంటే ఆ వ్యక్తికే మనం పోటీ చేసేది, ఆ వ్యక్తికే మనం సపోర్ట్ చేస్తాం. ఎవరికన్నా ఇది మనదే BC, ఆ వ్యక్తికి సపోర్ట్ చేసేది. ఈ సభ మూలకంగా ఇచ్చిన వ్యక్తికి నేను మనస్సాక్షిగా మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తా. అతనికి నా చేతనైన కాడికి ఈరోజు అన్నదానానికి ఎంతో పెడతాను. దాంట్లో ప్రతిరోజు వాళ్ళు పెట్టే క్యాంపెయిన్ అన్నదానం నేనే పెడతాను. పార్టీ టికెట్ పరంగా వచ్చి లేదు ఇండిపెండెంట్ గా వేసినా కూడా పెడతాను నేను. ఎన్ని రోజులన్నా కానేది ఆ వ్యక్తికి సపోర్ట్ చేస్తా. లేని పక్షాన నిర్ణయించుకుని ఒక 3 రోజులు చెప్పండి, మనం ఇక్కడ నిలబడే వాళ్ళం లేదు, ఎవరన్నా నిలబడే వాళ్ళు ఉంటే సింగల్ ఒక పేరు చెప్తా సపోర్ట్ చేస్తా అంటే అట్లయినా ఒకటే. పార్టీ టికెట్ తెచ్చుకున్నా సంతోషమే, లేని పక్షాన ఈ మాదిరి మనం పోయాం జనంలోకి వెళ్ళిపోయిన మన వాణి అనేది అర్థమే కాదు. ఒక 20-30 వేల ఓట్లు తెచ్చుకున్నాం, తెచ్చుకోలేమా మనము? వెయ్యరా వాళ్ళు బీసీలకు చెప్పండి. అదే మన నినాదం. ఒక్క పార్టీ కోసమే పోరాటం చేయలేదు. ఇప్పుడు అన్న ఎన్నేళ్ళు చూడాడు శ్రీనివాసం సార్ ఇస్తాడా? ఇందాక చెప్పినాడు 2004లో రాష్ట్రం విడిపోయింది కాబట్టి అని. ఈ పొద్దున ఎన్నేళ్ళ నుంచి చూపెట్టుకున్నారు, మన ఇయ్యొచ్చు కదా, ఎందుకు ఇయ్యరు? అది లోపం కూడా మనదే. ఈడి కాదు మనం రావాల్సింది. ఒక 50 బండ్లు వేసుకొని ఈరోజు రాస్తాడు వినాడు చూడు, ఆ మాదిరి అడిగి పోవాలా. రెండు ఈ సమాజానికి అవకాశం కల్పించిన రామాంజనేయులు అన్నకు, బీసీ సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.